Hello my YouTube family members, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కొత్తగా అయితే ట్రై చేశాను కదా, ఎలా ఉందో అనేది కూడా కమెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేస్తానండి. నేనైతే ఎక్కడైతే చూడలేదు, మేబీ మీరు చూసి ఉండొచ్చు రెసిపీస్. ఇది నేను ఓన్గానే ప్రిపేర్ చేశాను. ఇంతకు ముందు వచ్చేసి రైసు ఇలా గ్రీన్ చికెన్ సపరేట్గా చేసేదాన్ని. ఇలా సపరేట్ ఎందుకు చేద్దాము, రెండు మిక్సింగ్ చేసి ఒక మంచి బిర్యానీ లాగా ట్రై చేద్దాం అనేసి ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. ఎలా ఉందనేది నేను లాస్ట్ వీడియోలో అయితే చెప్తాను నా ఒపీనియను. సో ఇంకా లేట్ చేయకుండా మీరందరూ కూడా స్కిప్ చేయకుండా, యూట్యూబ్లో అయితే నేనైతే చూడలేదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే చికెన్ తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్, ఎంతనో నాకైతే తెలియదండి, మా హస్బెండ్ అయితే తెచ్చిచ్చాడు. నేను కొలతల ప్రకారం కాకుండా ఓన్గా అయితే చేస్తాను. మీరు మీ క్వాంటిటీని తగ్గట్టుగానే టేస్ట్ చూసుకొని అన్నీ అలా అలా వేసేయండి. చాలా అంటే చాలా అద్దరిపోతుంది. ఫస్ట్ వచ్చేసి చికెన్ మంచిగా వాష్ చేసుకుంటే, ఇంకా ఆ తర్వాత నేను ఇక్కడ ఒక మిక్సీలో ఒక పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. అందులో అసలు కారం పొడి అనేది యూజ్ చేయకుండా ఓన్లీ పచ్చిమిర్చి, అల్లం, తెల్లగడ్డల పేస్టు అండ్ కొత్తిమీర, పుదీనా ఆ రెండు వేసేసి మంచిగా మిక్సీ పట్టుకొని పెట్టుకోండి. ఇంకా తర్వాత ఈ చికెన్లో వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, మనం ముందుగానే పేస్ట్ చేసుకుంటున్నాం కదా గ్రీన్ పేస్ట్, ఆ పేస్ట్ కూడా వేసి మంచిగా కలుపుకొని ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇది వచ్చేసి దమ్ అండి. అందుకనేసి నేను పక్కన దమ్ బిర్యానీ కాబట్టి పక్కన రైస్ అయితే నానపెట్టేశాను. ఎంత బాగా నానితే అంత బాగా ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి పెట్టేసుకుని నేనైతే మీ ఆయిల్ కానీ ఘీ కానీ యాడ్ చేసుకోండి. ఇంకా తర్వాత హోల్ గరం మసాలా ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ ఇది కూడా వేసేసుకొని ఇంకా తర్వాత ఆనియన్స్ వేసుకోండి. అలాగే వేగించుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోండి. ఇంకా తర్వాత సో ఇక్కడ ఆనియన్స్ అనేది మంచిగా కలర్ రావాలి, బాగా రెడ్గా అయితే అయిపోవాలండి. కొంచెం చూడటానికి నల్లగా ఉంటాయి కదా, ఆ టైప్లోకి వెళ్ళాలి. మీరు అయ్యో మాడిపోయాయి అని అయితే అనుకోవద్దండి, ఏమి కాదు. తర్వాత 2 టమోటాస్ అయితే యాడ్ చేశాను. టమోటాస్ కూడా మంచిగా మగ్గించుకున్న తర్వాత ఇందులో గరం మసాలా అండ్ చికెన్ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, ధనియా పౌడరు అవన్నీ కూడా యాడ్ చేశాను. అది ఆ క్లిప్ అయితే మిస్ అయినట్టుందండి. కసూరి మేతి వేసేసుకొని చికెన్ అయితే మంచిగా అయితే ఉడికించుకోవాలండి. కొంచెం పెరుగు కూడా యాడ్ చేయండి. నేనైతే పెరుగు అయితే లేక చేయలేదు. ఇంకా తర్వాత చికెన్ అనేది ఒక 80% అయితే కుక్ కావాలండి. తర్వాత పక్కనే మనం రైస్ కూడా ఉడికించుకొని రైస్ని కూడా ఒక 80% అయితే ఉడికించుకోవాలి. ఇక తర్వాత లేయర్స్గా అయినా పరుచుకోవచ్చు, లేదంటే ఈ చికెన్ ఉడికిన తర్వాత అందులోనే రైస్ మొత్తం అయితే వేసేయండి. వేసిన తర్వాత పైన నేను కలర్ పొడి అయితే వాడను.
కొన్ని పాలల్లో కొంచెం పసుపు యాడ్ చేసి అలా అలా కలర్ఫుల్గా ఉండాలి, మన కళ్ళకు మంచిగా అనిపించాలి అంటే ఇలా కలర్ పొడి అయితే యూజ్ చేయకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కొత్తిమీర అవి కూడా వేసుకోండి. ఇంకా తర్వాత పైన నెయ్యి అనేది యాడ్ చేసేసుకొని లిడ్ అయితే కవర్ చేసి ఒక బరువైనది ఏదైనా పెట్టండి. నేనైతే చిన్న రోల్ అయితే పెట్టాను. తర్వాత ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టండి. ఆల్రెడీ 80% కుక్ అయిపోయినాయి కాబట్టి ఇంకొక 20% కాబట్టి సరిపోతుంది. ఇంకా 5 మినిట్స్ తర్వాత పొయ్యి అయితే ఆఫ్ చేయండి. ఆఫ్ చేసిన వెనకమ్మడే అయితే ఓపెన్ చేయొద్దు. ఒక 10 మినిట్స్ అలా వదిలేసి ఇంకా తర్వాత మీరు లిడ్ అనేది ఓపెన్ చేస్తానే ఎంత మంచిగా ఉంటుందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వేరే కర్రీస్ కూడా అవసరం ఉండదండి. పెరుగు రైతాతో అలా అలా లాగించేసును. ముక్క కూడా మంచిగా ఉడికిపోయి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ రెసిపీ అయితే మీరు ఎక్కడైతే చూసిండో ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.